Hi guys, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో ఫిష్ ఫ్రై టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. హోటల్ స్టైల్లో మనం ఫిష్ ఫ్రై టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్ చూద్దాము. నేను ఇక్కడ 1 కేజీ ఫిష్ తీసుకొని క్లీన్గా ఒక 2 టైమ్స్ వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇలా క్లీన్గా వాష్ చేసుకోవడం వల్ల ఫిష్లో ఉండే డస్ట్ అంతా పోయి క్లీన్గా ఉంటుంది. ఇలా 2 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఇందులో మనం రాక్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి, కల్లుప్పు. అలానే 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఉప్పు పసుపు యాడ్ చేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఫిష్ స్మెల్ రాకుండా ఫ్రెష్గా టేస్టీగా ఉంటుంది. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ అలానే వదిలేయాలి. 5 మినిట్స్ తర్వాత మనం మళ్ళీ అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని క్లీన్గా వాష్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా 5 మినిట్స్ తర్వాత క్లీన్గా ఇలా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక ప్లేట్ తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ నేను కాశ్మీరీ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాను. అలానే 1.5 టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకుంటున్నాను. అలానే ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం పొడి యాడ్ చేసుకుంటున్నాను. ఇది హోమ్ మేడ్ చిల్లీ పౌడర్. అలానే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్, చిల్లీ పౌడర్ మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెం చింతపండు రసం కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే లెమన్ జ్యూస్ కానీ యాడ్ చేసుకోవచ్చు, హాఫ్ లెమన్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని అంత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కొంచెం లైట్గా మిక్స్ చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని అంత బాగా స్మూత్గా పేస్ట్ లాగా ఉంటలు లేకుండా అంత బాగా పేస్ట్ లాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా క్లీన్గా వాష్ చేసి పెట్టుకున్న ఫిషెస్ని తీసుకొని అంత బాగా మసాలా అంతా బాగా పట్టేటట్టు ఫిషెస్కి అంతా పెట్టుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. పట్టించుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి.
అన్ని ఫిషెస్ని ఇలా మసాలా పెట్టుకున్న తర్వాత ఒక 1 అవర్ పాటు అలానే వదిలేయాలి, మ్యాగ్నేట్ చేసుకోవాలి. అలా చేయడం వల్ల మసాలా అంతా ఫిషెస్కి బాగా పడుతుంది. తర్వాత మనం ఫ్రై చేసేటప్పుడు మసాలా అంతా బాగా పట్టి టేస్టీగా ఉంటుంది. అట్లీస్ట్ 1 అవర్ పాటు మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇలా అంత ఫిషెస్కి మసాలా పట్టించుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఫిషెస్ని వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. మనం ఆయిల్ ఎక్కువ వేసుకోకూడదు, కొంచెమే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ ఆయిల్ యూజ్ చేయం కాబట్టి. అంతే, simple and tasty fish fry ready అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel.